Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఐఏఎస్ వాడపల్లి శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వాడపల్లి వెంకన్నను ఏడు శనివారాలు దర్శించుకోవడం వలన భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అన్నారు. ఈ దేవాలయం గురించి తెలిసి భక్తులు సుమారు యాభై వేల మంది రాష్ట్రం నలుమూలల నుండి వస్తున్నారు అని, వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఆలయ సిబ్బంది అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్న ఆలయ సిబ్బందిని వారు అభినందించారు. అలాగే కోనసీమలో ప్రసిద్ధిగాంచిన దేవాలయాలైన వాడపల్లి, అయినవిల్లి, మురుమళ్ళ, ద్రాక్షారామం, అంతర్వేది, అప్పనపల్లి ప్రాంతాలను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకొని పర్యాటక రంగంని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ కోరారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో ఉన్న వాడపల్లి టెంపుల్ ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఫేమస్ అయింది. ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన అంటే ఇక్కడ ప్ర శనివారం రోజున కంటిన్యూస్గా ఏడు శనివారం ఇక్కడే వచ్చి ప్రదక్షిణ చేస్తే ఏమైనా మా మనోకామన ఉంటే ఇది పూర్ణ పూర్తి అయిపోతుంది. ఇది చాలా ఫేమస్ అయింది. దీనివల్ల ప్రతి శనివారం ఇక్కడే నలభై వేలు కంటే ఎక్కువ మంది జనాలు వస్తున్నారు. దీనికి తగినట్టుగా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ ఆఫీసర్స్ కానీ సరైన ఏర్పాటు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు ప్రజలతో నా విజ్ఞప్తి అంటే దయచేసి వచ్చి ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్న అంత కీలకమైన గుడిని ఖచ్చితంగా వచ్చి దర్శనం చేయించుకోవాలి. దీంతో పాటు ఈ జిల్లాలో అయినవిల్లి కానీ, అంతర్వేది కానీ, ద్రాక్షారామం కానీ, మురుమల లాంటి ఇంకా ఇంకా మంచి ప్రాంతాలు ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు ఒక టెంపుల్ సర్క్యూట్ లాగా మొత్తం అంబేద్కర్ కోనసీమని చూసుకి చూసుకొని మా జిల్లాలో ఉన్న టూరిజంని కూడా ప్రమోట్ చేయాలి కోరుతున్నాను. Thank you.